Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము గురువారాన్ని ప్రభువారు మనకిచ్చారు. దేవునికి స్తోత్రం. రండి ప్రియ దైవజనమా, నూతన దినము, నూతన ఉదయకాల సమయం ఇచ్చిన దేవుని స్తుతిస్తూ ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2, 3 వచనాలు చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం, 3వ వచనం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని. అయ్యా ప్రభువా, నీ స్వరం వినిపించండి, నీ దాసుని స్వరం బోరగా తీసుకోండి. నీ దాసుని మరోసారి నీ శిలువ రక్తం కడగమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని కరుణించి మరొక నూతన దినాన్ని చూడటానికి, ఈ దినములో ఈ దినచర్య పనులన్నీ జరుపుకోవటానికి, ప్రభుని ప్రార్థించటానికి, ప్రభుతో మాట్లాడటానికి, ప్రభు సన్నిధిలో మోకరించటానికి దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశము, ఆయన కృపాక్షేమములు మనకు అనుగ్రహించారు. ఆ కృపాక్షేమములన్నీ మీరు స్వతంత్రించుకొని ఈ దినమంతా మరి దేవుని యొక్క నీడలో ప్రయాణం చేయాలని నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. అయితే ప్రియాదయ జన్మ, చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనకు కనిపించినటువంటి మాట, ఆ చదువుకున్న లేఖన భాగంలో ఏం మాట కనిపించిందంటే, పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అంటాడు యాకోబు భక్తుడు. మీకు శోధనలు, వేదనలు, బాధలు వస్తుంటాయి. వస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో మీరు క్రీస్తు బిడ్డలని, క్రైస్తవులని, దేవునితో సహవాసం చేసేవారని, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని ప్రజలందరూ తెలుసుకున్నట్లు మనము ఈ ఓర్పు కలిగి ఉండాలి అని యాకోబు భక్తుడు చెబుతూ, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. ఈ పరీక్ష ఏం పరీక్ష అంట? విశ్వాసమునకు కలుగు పరీక్ష. అంటే విశ్వాసానికి ఒక పరీక్ష వస్తుంది. ఆ పరీక్ష మనల్ని పరిశీలిస్తుంది. ఆ పరిశీలనలో మనము తేలిపోతామా, నిలబడతామా, ధైర్యంగా ఉంటామా, దేవునికి ప్రార్థన చేస్తామా, దేవుణ్ణి కోరుకుంటామా, కన్నీటి ప్రార్థన ఉంటుందా, అసలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తొలగిపోని విశ్వాసము నీలో ఉంటుందా అని యాకోబు భక్తుడు ప్రశ్నిస్తూ, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అన్నాడు. ఏమిటని? మహా ఆనందమని ఎంచుకోండి అన్నాడు. ఎందుకంటే విశ్వాసి కావాల్సింది ఏంటంటే అన్ని క్రియల ద్వారా రుజువు చేయాలి. విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు ఓర్చుకున్నామని చెప్పుకునేటప్పుడు క్రియలు, మన క్రియలు సాక్ష్యం ఇవ్వాలి. అందుకే ఈ భక్తుడు చెబుతాడు 2:26లో యాకోబు పత్రికలో. ఈ భక్తుడు ఏమని చెబుతాడంటే, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 26 వచనంలో చూస్తే, ప్రాణము లేని శరీరం ఎలాగో, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగా క్రియలు లేని విశ్వాసము మృతమే. విశ్వాసానికి ఏముండాలంట? క్రియలు ఉండాలి, ఓర్పు ఉండాలి, పరీక్ష ఉండాలి, నిరీక్షణ ఉండాలి, క్రియలు జరిపించాలి. క్రియలు లేకపోతే మనం అది చేసాము, ఇది చేసాము, మనం అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, వాళ్ళకి హెల్ప్ చేసాము, వీళ్ళకి హెల్ప్ చేసాము, వాళ్ళని రక్షించాము, వీళ్ళని రక్షించాము అని చెప్పుకుంటే దానికి విలువ ఉండదు. దేనికి విలువ ఉంటుందంటే క్రియలతో కూడిన విశ్వాసానికి విలువ ఉంటుంది. అంటే ఒక మాట చెప్పినామంటే అక్కడ క్రియాపూర్వకంగా జరగాలి, కనిపించాలి. అది అనేకులు పసిగట్టి చూడాలి, పరిగణలోకి తీసుకోవాలి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే క్రీస్తు ప్రేమలో ఉన్నప్పుడు, క్రీస్తును ఎంటబెట్టుకున్నప్పుడు, క్రీస్తును ధరించుకున్నప్పుడు, క్రీస్తుతో కలిగి అడుగులో అడుగు, అడుగులో అడుగు వేస్తున్నప్పుడు ఆ క్రియలు మనకు కనబడుతూ ఉంటాయి. ఇకపోతే ఆ 1వ అధ్యాయము 19 వచనంలో ఒక మాట కనపడుతుంటుంది. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడై ఉండవలెను. కోపించటానికి నిదానించాలి. ఎందుకంటే కోపములో భయంకర పాపాలు జరుగుతాయి. కోపములో ఉద్రేకత, కోపంలో ఎన్నో నష్టాలు చేయూసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి బైబిల్ ఏం చెబుతుందంటే, నువ్వు కోపడటానికి నిదానించాలి. నా ప్రియ సహోదరులారా, మరి ఈ సంగతి ఎరుగుదురు, మరి ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు ఇనుటకు ఏగరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకును నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
లోపల నాటబడి
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుకొనుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. ఏ వాక్యం అంట? శక్తిగల వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించండి అని యాకోబు భక్తులు చేస్తున్నటువంటి బోధ. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ బోధ విని హృదయములు భద్రపరుచుకొని ఆచరించవలసినటువంటి ఏకైక బోధ ఈ బోధ. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అందులో 21 అందుచేత సమస్త కల్మషమును ఎర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుకున్నట్టుకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. వాక్యమును సాత్వికముతో అంగీకరించండి అని లేఖనాల్లో రాయించినటువంటి మాట. ఆ రెండో వచనం కూడా 2:2 కూడా ఏముందంటే, ఏలయనగా బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములను ధరించుకొని యుండు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు,
ధరించుకొనిన ఒకడు
ధరించుకున్న వాడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు
కట్టుకొనిన దరిద్రుడు
కట్టుకుని దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూసి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో, నీవిక్కడ నిలువుము, లేక నా పాదపీఠమునకు దిగువన కూర్చుండమని చెప్పిన ఎడల మీ మనసులో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా అని
దిగువన
యాకోబు భక్తుడు అక్కడున్న సంఘాలకు, లేదంటే తోటి సేవకులకు, ఆ సంఘాల్లో పాతపడినటువంటి ప్రజలకు చెబుతున్నటువంటి మాట యాకోబు భక్తుడు. కాబట్టి ప్రియ దైవజనమా, ఈరోజు మనం చేయవలసింది ఏమిటి అంటే, మూలవాక్యం ఏం చదువుకున్నాం? నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలోనూ పడినప్పుడు అది మహా ఆనందముగాను ఎంచుకొనుడి, మహా ఆనందముగా ఎంచుకొనుడి. 7వ వచనంలో అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడును గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనడు. ఎట్టి మనుషుడు? విశ్వాసం లేని మనుషుడు, క్రియ లేని మనుషుడు, దేవుని మీద భయభక్తి లేని మనుషుడు, దేవుని మీద ఆధారపడలేని మనుషుడు. ఏదైనా నాకు దొరుకుద్ది అనుకుంటాడేమో, ఏమి దొరకదు. ఎందుకంటే క్రియలు లేని విశ్వాసము మృతము, క్రియలున్న విశ్వాసము ఫలభరితము. క్రియలేని విశ్వాసం మృతము, క్రియలున్న విశ్వాసము ఫలభరితము. కాబట్టి ఈ క్రియలను ధరించుకొని మనం వెళ్తున్న ప్రతి స్థలంలో క్రియాపూర్వకంగా దేవుని సువార్త ప్రకటించాలి. సహాయం చేసే విధానంలో అలాగే ఉండాలి. అలా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు కోరుకుంటున్నాడు. రండి, యాకోబు భక్తుడు కోరుకుంటున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యాన్ని దీవించండి అయ్యా. అందరి హృదయాల మీద రాయండి. దినదీవెన దిన రక్షణ దయచేయండి. మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.